Please subscribe to our YouTube channel. Like and share this video.
దివ్యాహతే తత్ర మహాసురేంద్రే దివ్యాహతే తత్ర మహాసురేంద్రే సేంద్రాసుర వహ్ని పురోగమాస్తాం. దివ్యాహతే తత్ర మహాసురేంద్రే సేంద్రాసుర వహ్ని పురోగమాస్తాం. కాత్యాయినీం తుష్టువురిష్టలాభా కాత్యాయనీం తుష్టువురిష్టలాభా వికాసి వక్త్రాబ్జ వికాసితాశాః. దివ్యాహతే తత్ర మహాసురేంద్రే. దేవి చేత సంహరింపబడినటువంటి ఈ మహాసురేంద్రుడు, మహా అసురేంద్రుడు ఇక్కడ కాబట్టి మహా అసురేంద్రుడు సంహరింపబడ్డాడు ఆ శ్రీదేవత చేత. అప్పుడు సేంద్రాసుర వహ్ని పురోగమాస్తాం. అన్నిటికీ ముందు అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి వహ్ని పురోగమాహ, వహ్ని మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఇంద్రుడితో కలిసి, సేంద్రాహ ఇంద్రుడితో కలిసి కాత్యాయనీం తుష్టువుహు ఇష్టలాభాత్, ఇష్టము లభించింది కనుక ఆ కాత్యాయనీదేవిని తుష్టువుహు అందరూ కూడా స్తోత్రములు చేశారు, ఆమెను సంతోషపెట్టారు. కాత్యాయనీం తుష్టువురిష్టలాభా వికాసి వక్త్రాబ్జ వికాసితాశాః. వికాసి వక్త్ర అబ్జ, ముఖములన్నీ వికసించాయిట ఆనందముతో. వికాసి వక్త్ర అబ్జ వికాసిత ఆశాహ, వికాసిత అంటే వికసింపజేయబడినటువంటి ఆశలు గలవాళ్ళు, కోరికలు గలవాళ్ళు, వికసింపబడినటువంటి దిక్కులు గలవాళ్ళు కూడా. అటువంటి వారు వన్హి పురోగములైనటువంటి వన్యాది దేవతలు దేవేంద్రుడితో సహా అందరూ కూడా ఇష్టలాభము చేకూరినది కాబట్టి, ఈ మహాసురేంద్రుడు సంహరింపబడ్డాడు కాబట్టి ఆ ఇష్టలాభము చేత కాత్యాయనీం తుష్టువుహు, అటువంటి కాత్యాయనీ దేవిని స్తోత్రములతో సంతోషపరుస్తూ ఉన్నారు. దేవ్యాసురే తత్ర మహాసురేంద్రే చేంద్రాసుర పురోగమాస్తాం. ఆ శబ్దములు చాలా అత్యద్భుతములైనవన్నీ మంత్రములు కాబట్టి కాత్యాయనీం తుష్టువు ఇష్టలాభాత్ అన్నారు. అంటే ఇది వినడం వల్ల వికాసి వక్త్ర అబ్జ వికాసితాశాహ, చాలా మంత్రాత్మకములైనవి ఇవన్నీ కూడా. ఇవి వినటం వల్ల ఏమిటంటే మీ యొక్క ఆశయములు మీ ఇష్టములు సిద్ధిస్తాయి. మీ ముఖములు వికాసి వక్త్రాబ్జ వికాసితాశాహ, మీరందరూ కూడా వికాసి వక్త్రాబ్జులు అవుతారు, వికాసిత ఆశులు అవుతారు. అంటే వికాసము పొందినటువంటి ఆశ గల వాళ్ళు అవుతారు. అంటే ఏమిటి? ఆశలు పూరింపబడ్డాయి, ఆశలు తీర్చబడ్డాయి, కోరికలు తీర్చబడ్డాయి, అలా అవుతారన్నమాట. అది అందులో రహస్యం. దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే దేవ్యాస్ దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే. ఈ అసురేంద్రుడు ఎలా ఉంటాడు? అనేక విధములుగా ఉంటాడు. ఒక కార్యక్రమం సాధించాలి, ఎన్నో ఆటంకాలు ఉంటాయి. అక్కడ అసురేంద్రుడి రూపములోనే ఆటంకం వచ్చి కూర్చుంటుంది. అప్పుడు అమ్మవారి అనుగ్రహం కావాలి. దేవ్యాహతే, ఆ దేవి చేత వాడు హననమవుతూ ఉన్నాడు. ఆ ఆటంకం ఏదైతే ఉన్నదో అది భంజింపబడుతూ ఉంది. అందువల్ల ఇది మంత్రము కాబట్టి ఇన్నిసార్లు అనురణనం చేస్తూ ఉన్నాం, రాగ తపస్యాపూర్వకంగా చేస్తున్నాం దీనిని. దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే సేంద్రాసురావహ్ని పురోగమాస్తాం కాత్యాయనీం తుష్టువురిష్టలాభాత్ కాత్యాయనీం తుష్టువురిష్టలాభాత్ వికాసి వక్త్రాబ్జ వికాసితాశాః. దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే దేవ్యాహతే తత్ర మహాసురేంద్రే సేంద్రాసురావహ్ని పురోగమాద్యాః కాత్యాయనీం తుష్టువురిష్టలాభ వికాసి వక్త్రాబ్జ వికాసితాశాః.
Please subscribe to our YouTube channel. Like and share this video.